బక్రీద్ పర్వదినాన మాకు ముస్లిమ్స్కి ఒక గిఫ్ట్ ఏంటంటే, మా ఆకివీడుకి చెందిన ఇద్దరు దంపతులు రఫీ అండ్ రఫియా, వీళ్ళ కుమార్తె సనా ఐఐటిలో 650 ర్యాంక్ సాధించి, 621 ర్యాంక్ సాధించి ఐఐటిలో అర్హత పొందింది. కాబట్టి నిజంగా చాలా ఈ బక్రీద్ ముస్లిమ్స్కి ఒక గిఫ్ట్గా భావిస్తున్నాను. తర్వాత రాబోయే రోజుల్లో కూడా ఈ పాప మరింత మంచి చదువు చదివి ఆకివీడికి మంచి గర్వకారణం అవ్వాలని, ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే ఐఏఎస్ని మించిన పదవులు కూడా సాధించి ఈ పాప ఇంకా రాబోయే రోజుల్లో ఆకివీడికి ఫస్ట్ కలెక్టర్గా రావాలని చెప్పి కూడా మరిన్ని పదవులు ఆశించి ఈ అమ్మాయి ఆకివీడికే ఒక రోల్ మోడల్ అవ్వాలని చెప్పి తప్పకుండా ఈ బక్రీద్ పర్వదినాన్ని వచ్చింది కాబట్టి అల్లాతాలా అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఈ పాప రాబోయే రోజుల్లో ఆకివీడికి కలెక్టర్ కాబోతుంది.
మెయిన్స్లో 935 ర్యాంక్ వచ్చింది. అడ్వాన్స్లో 621 ర్యాంక్ వచ్చింది. నేను 8th class నుంచి ఇలా కష్టపడుతున్నాను. చాలా కష్టం, కానీ కష్టపడితే దానికి ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. ఇష్టపడి చేస్తే ఏదన్నా ఈజీగానే సాధించవచ్చు. మా మమ్మీ డాడీ చాలా సాక్రిఫైస్ చేశారు నా కోసం నేను చదువుకునేందుకు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేవాళ్ళు. నేను హాస్టల్లో ఉండాలంటే నాకు జాబ్ లేకపోయినా సరే అక్కడికి వచ్చి జాబ్ వెతుక్కుని మరీ ఉన్నారు మా డాడీ. చాలా కష్టపడ్డారు ఇద్దరు. ఫ్యాకల్టీ కూడా చాలా హెల్ప్ చేశారు. కాలేజ్ వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు నాకు.